ఇలా ఈ కాంబినేషన్స్ మనం సెలెక్ట్ చేసేటప్పుడు డిఫరెంట్ మంచివి తీసుకొచ్చి గుడ్ క్యారెక్టర్స్ మనం కలిపినప్పుడు ఎంత టైంలో మనకి మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి క్వాలిటీస్తో అవుట్పుట్ రావచ్చు over a period of time?
Two years two years
Two years. Okay
It's not a small thing, it's very big job to sustain in this field.
okay
This is more important. Those guys uh, should learn these things.
okay
This is not that much easy which they are thinking.
okay మీరు కావాలి ఈ క్వాలిటీస్ని మీరు కోరుకొని మీరు తెచ్చినప్పుడు టేకరాలు కానీ బాంధవాలు కానీ రేజాలు కానీ పిల్లల్లో ఆ క్యారెక్టర్స్ మొత్తాన్ని ఒక చోట మీరు చేసినప్పుడు ఒకదాన్ని తీసుకొచ్చారు, ఇన్కార్పొరేట్ చేసి మీరు అనుకున్నవి రెండేళ్లకు మూడేళ్లకు తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చినటువంటి అవుట్పుట్ కూడా మీరు ఎంతకాలం అది కంటిన్యూ అవుతుందండి? వాటిలో విచ్ఛిన్నం ఇలా జరగటం అనేటువంటి ఆ క్వాలిటీ లాస్ అవటం ఇలా ఉండకపోవచ్చు.
See sir, ఇప్పుడు ఒక కోడి పుంజు గురించి మీరు ఆలోచించి, ఒక పెట్ట గురించి ఆలోచించి ఎలాగని ఎప్పుడైతే మనం కలపాలనుకుంటున్నామో అది హండ్రెడ్ పర్సెంటేజ్ మన మనసుకు నచ్చాలి, మన అనుభవాన్ని పరిగణించాలి. ఇలా పిల్లలు చేయించున్నాం, పిల్లలు చేయించిన తర్వాత ఇప్పుడు దా వాటి నుంచి గుడ్లు వస్తాయి. గుడ్లు వచ్చిన తర్వాత ఆ గుడ్లని మనం ట్వంటీ వన్ డేస్ హ్యాచింగ్ చేయించాలి. అక్కడ ట్వంటీ వన్ డేస్ అయిన తర్వాత ఇరవై గుడ్లు మీరు పెడితే పది అవుతాయో పదిహేను అవుతాయో ఐదు అవుతాయో గాడ్ నోస్. సో ఓకే, ఎన్ని పిల్లలైనా ఆ పిల్లల్ని డే వన్ కాడి నుంచి మీరు మన చిన్న పిల్లల్ని కూడా ఈ పందిగాళ్ళు సూకాళ్ళు ఎవరైతే కోళ్ళు మేపుతున్నారో వాళ్ళ ఇంట్లో పిల్లల్ని పిల్లల్ని కూడా సరిగ్గా చూడరు ఒకసారి.
బా
ఈ ఈ ఈ ఈ అంతమాని ఈ కోళ్ళ వెనకాలే వెళ్ళి అట్లనే చూస్తూనే ఉంటారు పాపం, because they are much interested.
అవును, Yes,
వాళ్ళకి ఆ కోడి అంటే అంత ఇష్టం. ఆ కోడి అంటే ఇష్టపడినందుకే ఇప్పుడు ksn raju అంటే ఇష్టం అండి.
అంతే అంతే కదా. కొన్ని కోల్పోవటం వల్ల కదా, త్యాగం వల్లే వస్తుంది.
<laughs> అందువల్ల ఏంటంటేనంటే the day one కాడి నుంచి కోడి పిల్లల్ని మేపడం ఇంత ఈజీ కాదు. హీట్ ప్రాసెస్ ఉంటుంది, తల్లి బాగా చూడాలి, క్లైమేట్ అను అనుకూల అనుకూలించాలి. తర్వాత
పెట్టిన ఫీడ్ సెట్ అవ్వాలి దానికి.
ఫీడు అనేది ఇంచుమించుగా పర్వాలేదు, వాడికి ఉన్న అనుభవంతో అన్నం లేకపోతే నూకలో లేకపోతే సోళ్ళు గంటలు ఎన్ని అవుతాయి. కానీ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్లేస్.
ఓకే,
ఎవరైతే ఈ ప్లేస్ గురించి ఆలోచించట్లేదో వాళ్ళ వాళ్ళు వాళ్ళకి ఇది ఇంపార్టెంట్. మోస్ట్లీ ఏంటంటేనండి, పొల్యూషన్ అనేది పొల్యూటెడ్గా ఉండకూడదు. కోళ్ళ దగ్గర కానీ, ఏ వ్యవస్థ అయిన దోళ్ళ దగ్గర కానీ, మీ దగ్గర కానీ అనారోగ్యానికి కారణం పొల్యూషన్. ఆ మురుగుంట్లో నీళ్లు తాగి, ఈ నీళ్లు తాగి, మీరు ఆమ్లెట్ వేసి పెట్టినా మురుగులో నీళ్లు తాగేసి, ఆ చెత్త చెదారం తినేసి వల్ల ఏంటంటే డైజెషన్ తేడా వచ్చి ఇంట్రెస్ట్ సిట్ అంతా కూడా మొత్తం కొలాప్స్ అయిపోయి గట్స్ అన్నీ పోయి బోల్డ్ అనేకమైన ప్రాబ్లమ్స్కి దారితీస్తూ ఉంటుంది. మళ్ళీ దానికి మెడిసిన్స్ ఇచ్చి ఆ మెడిసిన్స్లో మనకు తెలిసి తెలియక, ఇప్పుడు కోడి మెడి మెడిసిన్ అనేది నాకు తెలిసి ఉంటే ఎవరికి పూర్తిగా తెలియదు. ఓకే, నాకు తెలిసి ఏమైనా పరిజ్ఞానం ఉంటే మన డాక్టర్స్, అలా వెటనరీ డాక్టర్సే కాదు, మన డాక్టర్స్ కూడా తెలుసు. ఏదైతే ఆరు నెలల్లో పిల్లలకి ఫీడింగ్ ఇస్తున్నారో, వాళ్ళు ఎలాగైతే ట్రీట్ చేస్తున్నారో అదే మెడిసిన్ ఇట్లకి కూడా వెళ్ళొచ్చు.
ఓ
అది ఇట్లకి ప్రత్యేకంగా ఏం లేదు, మన మెడిసిన్ కూడా ఇట్లకి ఇవ్వచ్చు.
ఓ
మనం ఏదైతే తీసుకుంటున్నామో ఆ మెడిసిన్ దీనికి ఇవ్వచ్చు.
ఓకే, మీరు అలా
కాకపోతే ఆ డోసేజ్ is important.
yes
తెలుసో తెలియకో మనకి వన్ ఎంఎల్లో హాఫ్ ఎంఎల్లో మనకి చేస్తున్నారు. మన వెయిట్ యాభై కేజీలు, దాని వెయిట్ నాలుగు కేజీలు, దానికి point less than one M L, point point one zero five M L మనం చెయ్యాలి.
zero point point zero five ఓకే
దానికి ఫైవ్ ఎంఎల్ చేస్తున్నారు, ఎక్కువైపోయి చచ్చిపోద్ది.
okay
Is it right or not?
yes yes
Exactly ఏంటంటే ఇప్పుడు ప్రాబ్లమ్స్ అనేది డ్రగ్ ఎంత ఇవ్వాలనేది, దేనికి ఎంత ఇవ్వాలనేది మనకు తెలియదు, ఇంక్లూడింగ్ మీ.
యా మనకున్న వెటర్నరీ సైన్సెస్లో కూడా చెప్పేటువంటి వాళ్ళ పరిస్థితి లేదు.
ఎవరో మహానుభావులు కొంతమంది ఉండొచ్చు. నా నాకున్న అనుభవంలో నాకు ఎవరో అంత సహకరించలేదు, నాకు ఎవరో అంత అను అంత ఎవరో కూడా అందుబాటులో లేరు. అందువల్ల నేను ఏ మెడిసిన్ మాత్రం వేయనండి కోల్డ్కి.
ఇప్పుడు
ఏదో నా యాంటీబయాటిక్ ఓన్లీ పసుపు, వెల్లుల్లిపాయలు అలాంటివి ఇచ్చేసి తింటే తినండి, లేకపోతే లేదు.
గురక గురకలు వీళ్ళు ఉంటే కూడా లేదు. ఇప్పుడు
నేను మ్యాక్సిమం నాకు తెలుసున్న ప్రకృతి వైద్యమే చేస్తాను.
ఓకే, ఇప్పుడు యాక్చువల్గా అంటే మనుషులకు వాడేటువంటిది మన కోళ్ళకు కూడా వాడచ్చు అన్నారు కదా, అలా మీరు ఏ డిసీజ్కి దేనికి కోళ్ళకు వాడారండి?
చిన్నపిల్లలది, చిన్నపిల్లలకి ఇంజక్షన్లు అవి చెయ్యం మనం, ఓన్లీ అరుకులు ఇస్తాం డైజెషన్స్కి.
ఓకే, అవును,
చిన్నపిల్లలకి ఏమొస్తుందండి
అంతేగా, ఆయా ఆయాసం వస్తుంది, జలుబు దగ్గు ఇలాంటివి జ్వరం మూడే వస్తాయి.
అనారోగ్యం ఏంటి? జలుబు, దగ్గు, జ్వరం, ఇంకా అంతకుమించి ఏమి రావండి. వీటికి ఓన్లీ సిరప్ ఇస్తారు డాక్టర్స్, ఇంజక్షన్స్ పొడవరు.
అవును,
ఆ సిరప్లే వాడతాను.
వీటి గురకలకి వాటికి కూడా.
కాబట్టి ఈ విషయం మీరు గుర్తించాలి. అంటే కేఎస్ఎన్ గారు తను వాడేటువంటి ఫీడ్ పరంగా కానివ్వండి, మెడికల్ పరంగా కానివ్వండి, పేర్లు ఎందుకు చెప్పట్లేదంటే ఆయన నేను వాడింది నేను అనుభవపూర్వకంగా ఉన్నాను, ప్రతి సంవత్సరం ప్రతిరోజు కూడా నేను మానిటరింగ్ చేస్తాను కాబట్టి ఏదన్నా వచ్చినా నేను తట్టుకోగలను, ఏదైనా సమస్యలు అనేవి మోస్ట్లీ రావు, వచ్చినా కూడా దాన్ని ఓవర్కమ్ చేసేటువంటి ప్రత్యామ్నాయం ఆయనకు తెలుసు. ఇక్కడ ఇప్పుడు ఈయన ఇక్కడ దీంట్లో ఇచ్చేటువంటి సమాచారం అరకొరగా మీరు విని అక్కడ ఇంప్లిమెంట్ చేస్తే అక్కడ ఏదైనా నష్టం వస్తే తనకి ఇచ్చిన సమాచారం వల్ల వాళ్ళు నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ఉద్దేశంతో మాత్రమే నేను ఇవ్వట్లేదు అనేటువంటి చెప్తున్నారు.
అవును అవునండి, అది రాంగ్ మెసేజ్ అయిపోతుందండి.
కాబట్టి ఇది ఒక మంచి ప్రణాళిక, అంటే తన బిజినెస్ సీక్రెట్ కూడా కావచ్చు. అయినప్పటికీ కూడా ఇది చాలా మందికి ఏంటంటే ఎక్కువ పాజిటివ్గా తీసుకున్నటువంటి నిర్ణయం. అంటే వాళ్ళు తెలిసి తెలియక సమగ్ర అవగాహన లేక వాడితే వాళ్ళు ఒక కోడి లేదా ఒక పిల్లని ఒక బ్యాచ్ని కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ఉద్దేశంతో ఆయన చెప్పట్లేదు అనేటువంటి విషయాన్ని మీరు గ్రహించగలరు గలరు.
మీరు నా ఎందు దయించి ఒకటి మీరు ఏదో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కేఎస్ఎన్ రాజు అండి, కేఎస్ఎన్ రాజు నథింగ్ అండి. K I'm not a doctor,
yeah correct అండి.
I don't know medicine.
ఎందుకంటే వ్యక్తి కంటే వ్యవస్థ ఎప్పుడు గొప్పది sir.
Yeah, I don't know even medicine, what medicine should use. ఆ బాడీకి, కోడి బాడీకి, ఆ దాని మెటబాలజీకి, దాని యొక్క ఫిజికల్ ఫిట్నెస్కి మనం ఎంత డ్రగ్ ఇవ్వాలి, ఎంత మోతాదు ఇవ్వాలి అనేది నాకు తెలుసుండి, నాకైతే తెలీదు, చాలా మంది తెలియపోవచ్చు. కొంతమందికి మహానుభావులు ఎవరో ఉంటారు, వాళ్ళకి తెలియచ్చు. So this drug is very dangerous. ఒక్కోసారి
ఓకే.
న్యాచురల్గా ఏంటంటే మనం చిన్నప్పుడు అన్నం అరగకపోతే వామని గీమని నూరేసి బెల్లం వాము వండేసి ఆ వాటర్ గొంతులో ఇంజెక్షన్ ద్వారా టూ ఎంఎల్ త్రీ ఎంఎల్ ఇవ్వటం. జ్వరం వచ్చిందనుకోండి, జీలకర్ర గీలకర్ర పసుపు ఉండ అన్నంలో కలిపి ఇటువంటి వేయటం.
జీలకర్ర వాడడం.
ఇంకా కొన్ని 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 ఇటువంటి వనమూలికలు అవ్వచ్చు, సొంటి అవ్వచ్చు, మిరియాలు అవ్వచ్చు, ఇలాంటివన్నీ మనం కొన్ని కొన్ని వేస్తూ ఉంటాం. వర్షం నా కోళ్ళు ప్రకృతి నేనేం కప్పెట్టనండి.
ఓకే.
ఇదంతా చూసుకోండి, ఇదంతా చూడండి. నేను ఏ కో పుంజ ఏ పిల్లని కప్పెట్టను, ఎక్సెప్ట్ పెద్ద తప్పించి ఏది కూడా నేను కప్పెట్టను.
అది మొత్తం స్లో
అన్నీ కూడా ఈ కోళ్ళన్నీ చెట్ల మీద ఉంటాయి. వన్ ఎండక ఎండి, వర్షానికి తడిసి, చలి చలికి వణికి కంపల్సరీగా వాటి జీవన విధానంలో అవి ప్రకృతికి అనుగుణంగా వాటి జీవన విధానంలో ఎలాగైతే ఉంటుందో అలాగే బతుకుతున్నాయి.
ప్రకృతికి అనుగుణంగా. ఓకే.
కాకపోతే అవి పెరిగిన తర్వాత నేను వాటిని బంధించడం జరుగుతుంది.
ఓ ఏ వయసులో బంధిస్తారు sir?
Say about nine to ten months.
Okay. పెట్టలు కానీ పుంజులు కానివ్వండి.
మోస్ట్లీ పెట్టలను తీసుకోం, పుంజులనే తీసుకుంటాం, పెట్టలు కొట్టుకోమండి.
ఓకే.
పుంజులు కొట్టుకుంటే
ఓకే, అంటే మీరు నేర్పారు కాబట్టి కొట్టుకుంటున్నాయి.
<laughs> నైజం అండి అట్లకి.
ఆ, ఓకే.
నేను నేర్పక్కల. కోడి దగ్గర మనం ఎందుకు పెడుతున్నాం అంటే కోడిని ఒకటికి ఒకటి గ్యారంటీగా దెబ్బలాడేసుకుంటాయి.
ఆ,
ఇప్పుడు అవి ఉన్నాయండి, తింటున్నాయి.
ఆ,
అవి కొంచెం పెద్ద అయిన తర్వాత ఒక ఫీమేల్ వస్తుంది.
ఉమ్,
ఆ ఫీమేల్ తోటి ఒకదానికి అటాచ్మెంట్ ఉంటుంది, ఇంకోటి వస్తే దెబ్బలాడుకుంటాయి.
ఓకే.
ఇట్లు కూడా తెలుసండి గొడవల కారణం ఫీమేల్
గొడవల కారణం ఫీమేల్. ఓకే. ఆ, ఓకే.
అంటే ఇది ఒక విషయం.
ఉమ్,
అందువల్ల ఏంటంటే సకాలంలో మనం వయసు వచ్చిన తర్వాత వాటిని మనం మా పిల్లలకి పెళ్ళిళ్ళు ఎలా చేయాలి, లేకపోతే వాళ్ళు బయటికి పోతారో ఏదో వెధవేషాలు ఎత్తారో అన్నట్టుగా ఇవి కూడా ఎలా చేస్తారు
అది అవును. ఓకే. ప్రకృతి ధర్మాన్ని పాటించాలి ఎవరైనా.
పాటించాలి. మనం వాటిని డివైడ్ చేసి ఇండిపెండెంట్గా వాటిని బంధించాలండి.
సో.